అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి మనకు పక్కా సమాచారం మీద కొన్ని నేరేడుగొమ్ము, పిఏపల్లి, ఆ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న ఐలాండ్స్ అన్నింటిలో కూడా రేడ్స్ చేయడం జరిగింది. ఈ రేడ్స్లో అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు కోఆర్డినేట్ చేసుకుంటూ, అన్ని డిపార్ట్మెంట్స్ అంటే సిడబ్ల్యూసి, డిస్ట్రిక్ట్ లేబర్ డిపార్ట్మెంట్, ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ తో పాటు పోలీస్ ఇన్ఫర్మేషన్ మీద ఏఎస్పి దేవరకొండ గారి ఆధ్వర్యంలో కొన్ని ఐలాండ్స్ మనము చెక్ చేయడం జరిగిందండి. ఈ ఐలాండ్స్ లో ఒక ముప్పై ఆరు మంది బాండెడ్ లేబర్స్ ని పట్టుకోవడం జరిగింది. అంటే వీళ్ళని హైదరాబాద్ లో ఏదో ఒక ఉద్యోగం కోసము వాళ్ళ ఊర్లు, అంటే వాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి లేకపోతే మహారాష్ట్ర, బీహార్, ఒడిస్సా, ఏపీ ఈ రాష్ట్రాలకి వెళ్ళి హైదరాబాద్ కి ఏదో ఒక ఉద్యోగం కోసము వాళ్ళు వచ్చినప్పుడు రైల్వే స్టేషన్లలో ఈ అక్యూజ్, అంటే ఇప్పుడు ఎనిమిది మంది అక్యూజ్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ఏజెంట్స్ హైదరాబాద్ లో రైల్వే స్టేషన్ లో వీళ్ళకి పదిహేను వేల జీతం ఇస్తాం, రెండు పూటలు అన్నం, మూడు పూటలు అన్నం పెడతాం, రోజుకి రెండు గంటలే పని ఉంటది అని చెప్పేసి వాళ్ళకి మాయ మాటలు చెప్పిన తర్వాత వాళ్ళని రాత్రి కూడా దేవరకొండకు తీసుకొని వచ్చి దేవరకొండ ఏరియాలో వాళ్ళ ఫోన్స్, వాళ్ళ ఆధార్ కార్డ్స్, మిగతా డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వాళ్ళని రాత్రి పూట దారి కన్ఫ్యూజ్ చేసే విధంగా లేకపోతే దా- దారి తెలియని విధంగా వాళ్ళని ఈ బ్యాక్ వాటర్స్ లో ఉండే ఐలాండ్స్ కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ ఐలాండ్స్ లో వాళ్ళతో రోజు ఫిషింగ్ యాక్టివిటీ, వలలు వేస్తే ఆ వలలు గుంజే యాక్టివిటీ చేపిస్తారు. అయితే ఇందులో వాళ్ళని అక్కడ అక్కడ ఐలాండ్స్ కి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి అక్కడే ప్లాస్టిక్ షీట్ ఇచ్చి అక్కడే వితౌట్ ఎనీ అకామిడేషన్ పడుకోమని చెప్పడం, రోజుకి ఓన్లీ రెండు పూటలే అన్నం పెట్టడం, మధ్యాహ్నం ఒకటింటికి, రాత్రి ఒకటింటికి. ఒకవేళ ఎవరైనా వెళ్ళిపోతా అంటే వాళ్ళ ఆధారాలు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళని కొట్టడం, చాలా మంది బాడీస్ మీద ఇంజురీస్ కూడా ఉన్నాయి. కొట్టి అది ఐలాండ్ కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా పారిపోకుండా ఉంటది కాబట్టి ఐలాండ్ లో పెట్టి వాళ్ళని అక్కడే బంధించి వాళ్ళతో రోజు ఈ ఆ, మరి అతి దారుణమైన.